నమస్తే, నేను ఇందు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఒక కొత్త ట్రెండ్ నడుస్తుందని చెప్పొచ్చు. అంటే కొత్త ఇల్లుల కన్నా పాత ఇల్లులకే ఒక క్రేజ్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఒక కొత్త ట్రెండ్ అయితే నడుస్తుందని చెప్పొచ్చు. అంటే కొత్త ఇల్లుల కన్నా పాత ఇల్లు కొనుగోలు చేయడానికి చాలా మంది మొగ్గు చూపుతున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
కొత్త ఇల్లుకు ఉండే డిమాండ్ కొత్త ఇల్లులకు ఉంటుంది, పాత ఇల్లులకు ఉండే డిమాండ్ పాత ఇల్లులకు ఉంటుంది. సో రెండింటికి డిఫరెన్స్ ఏంది?
ఓకే.
ఎందుకు మీరు అన్నట్టుగా కొందరు ఏంటంటే పాత ఇల్లులే కొంటున్నారు, రీసేల్ అని ఎందుకు కొంటున్నారు, కొత్త ఎందుకంటే రీసేల్కి పోయే వాళ్ళు ఎవరు ఉంటారంటే ఏదన్నా ఒక కమ్యూనిటీ మంచి ఏరియాలో ఉంది, అక్కడ ఎవరన్నా వాళ్ళకి ఇంపార్టెంట్ వర్క్ మీద వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు, అక్కడే మనకు కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుంది అన్న ఉద్దేశంతో రీసేల్లో కొంటారు.
ఓకే.
రీసేల్ మార్కెట్లో ఏంటంటే కొత్త మార్కెట్తో పోలిస్తే కొంచెం తక్కువలో వస్తుంది.
అవును.
సో తక్కువలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి కొత్త దాంట్లో పోలిస్తే కొత్త దాంట్లో ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, అంత అమౌంట్ మనం ఎఫర్ట్ చేయలేము అనుకున్నప్పుడు వాళ్ళ కొత్తవి కాకుండా పాత దాంట్లో వెళ్తే ఏమవుతుందంటే కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తాయి.
అవును అవును
సో ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఏదైనా నచ్చినట్టు రెనోవేషన్ చేసుకోవాలన్నా కూడా ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నట్టు కొందరు ఏం చేస్తారంటే పాత దానికి వెళ్తారు.
అవును.
అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్ ఏంటంటే హైదరాబాద్లో ప్రతి ఒక్కరు వచ్చి కొత్త దాంట్లోనే కొనాలంటే పాసిబుల్ కాదు. ఎందుకంటే పర్ ఎస్ఎఫ్టీ తీసుకుంటే ఇలా కొత్త ఎక్కడ అపార్ట్మెంట్లో తీసుకున్నా, ఎనీ మీరు హై రైజ్లో తీసుకున్నా మినిమం వచ్చేసి ఫైవ్ థౌజండ్ నుంచి six thousand rupees per S F T ఉంది.
అవును.
దాంట్లో పార్కింగ్ ఛార్జెస్ వేరే ఉంటాయి, మళ్ళీ ఇంకోటి వచ్చేసి దాంట్లో ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ దాని ఛార్జెస్ వేరే ఉంటాయి. సో ఇలా వాళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ని బట్టి మారుతుంటుంది రిక్వైర్మెంట్. అండ్ ఇంకోటి పాత దాంట్లో ఇంకోటి ఏంటంటే మనకి అనుకున్నది అనుకున్నట్టుగా దొరకడం అన్నిసార్లు పాసిబుల్ కాదు.
అవును అవును. ఏదో ఒక డ్రాబ్యాక్ ఉంటుంది మనం.
ఎస్, డ్రాబ్యాక్ అనొచ్చు, లేదా వాళ్ళకి అక్కడ అన్ని రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వకపోవచ్చు.
అవును అవును.
కొత్త దాంట్లో ఏంటంటే అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి, కొత్తగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇప్పుడు కొత్త దాంట్లో ఏంటంటే కొంచెం ప్రైస్ ఎక్కువన్నా అక్కడ వచ్చే పీపుల్ కూడా చేంజ్ అవుతుంటారు మీకు.
అవును.
ఇప్పుడు స్టాండ్ అలోన్కు ఉండే అడ్వాంటేజ్, స్టాండ్ అలోన్కు ఉండే డిఫరెన్స్ స్టాండ్ అలోన్కు ఉంటుంది. హై రైజ్కి వచ్చేసరికి ఏమవుతుందంటే కొంచెం ప్రైవసీ ఎక్కువ ఉంటుంది, సేఫ్టీ ఎక్కువ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, అన్ని రకాలుగా ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ అన్నీ అదే ఏరియాలో దొరుకుతాయి, మనకి బయటికి వెళ్ళాల్సిన పని ఉండదు.
అవును.
సో ఈ రకంగా చూసుకునే వాళ్ళు క్లైమేట్ పరంగా కావచ్చు, కొంచెం హైట్లో ఉండాలి, కొంచెం వ్యూ పాయింట్ ఉండాలి, అట్లా నేచర్ని ఆ విధంగా ఎంజాయ్ చేసే వాళ్ళు ఒక రకమైన టార్గెట్ ఆడియన్స్ ఉంటారు.
అవును.
సో దానికి ప్రిఫర్ చేసే వాళ్ళు దానికి ప్రిఫర్ చేస్తారు.
ఓకే.
ఇంకా కొందరు ఏంటంటే లేదండి ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు కొనాలని ఒక డ్రీమ్ ఉంది, కానీ ఇల్లు కొత్తది నేను కొనలేను అన్నప్పుడు ఇట్లా ఛాన్స్ ప్రాపర్టీస్ వచ్చినప్పుడు కానీ తక్కువ రేట్లో ఉన్నాయి కానీ అట్లాంటి వాటికి మొగ్గు చూపుతూ ఉంటారు అనమాట.
అవును.
సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ పర్సెప్షన్ని బట్టి, వాళ్ళకున్న రిక్వైర్మెంట్ని బట్టి, వాళ్ళ బడ్జెట్ని బట్టి, ప్రైజ్ని బట్టి కూడా చేంజెస్ వస్తాయి. సో కొత్త దాంట్లో కొనాలా పాత దాంట్లో కొనాలంటే దేనికి ఉన్న డిఫరెన్స్ దానికి ఉంటుంది ఖచ్చితంగా.
అవును అవును.
తక్కువలో కావాలి, కొంచెం ఆల్రెడీ ఒక ఐదు పదేళ్ళ పాత కొద్ది ఏంటంటే బిల్డింగ్లోకి వెళ్ళేటప్పుడు అది ఇండివిజువల్ హౌస్ కావచ్చు, విల్లా కావచ్చు, ఏదైనా కావచ్చు, పాతగా అయ్యే కొద్ది ఏంటంటే దాని ప్రైజ్ ల్యాండ్ని బేస్ చేసుకొని పెరుగుతుంది.
ఓకే. అవును.
అదే కనుక మనం అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటే ఏంటంటే కొత్తది అక్కడున్న కల్చరు, సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ బేస్ చేసుకొని ఇప్పుడు ఉండడానికే కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కొంటారు.
ఓకే.
కానీ రీసేల్కి వెళ్ళేటప్పుడు దాని స్ట్రెంత్ తగ్గిపోవడం కానీ అట్లా కొన్ని ఉంటాయన్నమాట పారామీటర్స్. దాన్ని బట్టి ఖచ్చితంగా రేట్ అనేది కొంచెం తక్కువ వస్తుంది.
సో అంటే మీరు అన్నట్టు ప్రైసెస్ వ్యారీ డిఫరెన్స్ ఉంది కాబట్టి చాలా మంది పాత ఇళ్ళలోనే ప్రిఫర్ చేస్తున్నారని చెప్పొచ్చు అంటారా?
అట్లా కూడా ఉంటాయి. కొన్నిసార్లు ఏమవుతాయంటే కొన్నిసార్లు మనకి మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ దొరుకుతాయి.
ఓకే.
పాత దాంట్లోనైనా కూడా కొన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి, అక్కడ కూడా ఎమ్యూనిటీస్ ఉంటాయి. అండ్ దాంట్లో కూడా ఏదైనా మనకి ఇంకొంచెం ఛాన్సులు వస్తుంది అన్నప్పుడు వాళ్ళు ప్రైస్ని కంపేర్ చేసుకుంటారు, వాళ్ళ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవుతుందా లేదా, లేదంటే మేము ఇప్పుడు ఇన్ని ఇమ్యూనిటీస్ వాడమండి, దాంట్లో వెళ్ళి ఎంత డబ్బులు ఎందుకు పెట్టాలి, ఆ డబ్బు ఏదో దీంట్లో పెట్టి తక్కువలో తీసుకుందాము, మిగిలింది ఇంకెక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం.
అవును
సో ఇట్లా రకాలు ఉంటుంది అనమాట.
అవును అవును.
సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ ఆపర్ వాళ్ళ సైకాలజీ వేరే ఉంటుంది. లేదు ట్రేడింగ్ చేస్తారు కొందరు, కొంటారు అమ్మేస్తారు, అట్లా చేసే వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు ఏంటంటే కొనుక్కొని అక్కడే ఉంటారు. సో అట్లా వాళ్ళ ఉన్న రిక్వైర్మెంట్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట.
అవును అవును.
కాబట్టి ఇది బెస్ట్ ఇది రాంగ్ అని ఏమి ఉండదు.
ఓకే.
కొత్త దాంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఫ్యూచర్స్ కొత్త దాంట్లో ఉంటుంది. ఎంతైనా కొత్తది దానికి లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా అప్రూవల్స్ పరంగా దాంట్లో వెంటిలేషన్ అన్నీ డిఫరెన్స్ ఉంటుంది. ఇక పాతది ఏంటంటే ఆల్రెడీ అది పాత పడ్డది, చుట్టూ ఆ స్ట్రెంత్ కానీ దాంట్లో వచ్చే క్వాలిటీ కానీ కొన్ని చేంజెస్ వస్తాయి.
అవును. కానీ మీరు అన్నట్టు పాత ఇల్లు కొనుగోలు చేస్తే గనక రెనోవేషన్ చేసుకోవడానికి, రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి మనకి ఛాన్సెస్ కూడా చాలా ఉంటాయని చెప్పొచ్చు నార్మల్గా.
అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే ఇంటీరియర్ మనం చేంజ్ చేసుకోవచ్చు, అది కొత్తదైనా పాతదైనా. కొన్నిటికి కొన్ని అంటే కమ్యూనిటీస్ని బట్టి వాళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్ని బట్టి వాళ్ళకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్ మారుతూ ఉంటాయి అనమాట.
ఓకే.
అందరిది ఒకేలా అని ఉండదు. అదే మనం ఇండివిజువల్గా ఇండిపెండెంట్ హౌస్కి వెళ్ళాం అనుకోండి, అప్పుడు మన చాయిస్ అది. అప్పుడు ఏమవుతుంది, ఆ హౌస్ ప్రైస్ కంటే ల్యాండ్ ప్రైస్ మీదనే వస్తుంది మనకి.
అవును అవును.
అప్పుడు మనకు నచ్చలేదు, దాన్ని ఇంకేదైనా రెనోవేషన్ చేయాలి, లేదా టూ ఫ్లోర్స్ ఉంది ఇంకో త్రీ చేయాలనుకున్నప్పుడు అది మనకు నచ్చినట్టు దాన్ని మనం మోల్డ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదంటే మనం అది మొత్తం కూలగొట్టేసి మళ్ళీ ఫ్రెష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
డిస్మాంటల్ చేసి మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
సో అట్లా అన్ని రకాలుగా మనకి సూటబుల్ అవుతుంది. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయినా, ఇండివిజువల్ హౌస్ అయినా, విల్లా అయినా ఏదైనా సరే మన రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మన దగ్గర ఉన్న బడ్జెట్ని బేస్ చేసుకొని కొంటారు.
అవును.
సో ఈ వీటిని పారామీటర్ని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే దేంట్లో కొంటే బాగుంటుంది, దేంట్లో అయితే మనకు సెట్ అవుతుంది అని చెప్పి ఎవరెవరు రిక్వైర్మెంట్కి తగ్గట్టు వాళ్ళ రిక్వైర్మెంట్ చేంజ్ అవుతూ ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు ఇక్కడ కొన్ని రోజులు ఉంటారు, తర్వాత ఇంకేదైనా మంచి ప్రాపర్టీ వస్తే ఇది అమ్మేసి అందులోకి వెళ్ళిపోవడం కానీ, లేదా దీంట్లో తక్కువలో వస్తుంది మనకు ఛాన్స్లో వస్తుంది అన్నప్పుడు దీని నుంచి మనం ఎట్లా జనరేట్ చేసుకోవాలి. కొందరు ఏంటంటే ఆల్రెడీ ఒక హై రైజ్లో ఉంటారు, ఆల్రెడీ మంచి దాంట్లో ఉంటారు, ఇంకో ఏమైనా మంచి ఏమైనా తక్కువలో వచ్చినా కూడా అందులో కొనుక్కొని రెంట్కి ఇచ్చుకోవడము ఇట్లా చేస్తారు.
అవును అవును.
కొందరు ఏంటంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కొందరు ఏంటంటే ఇండివిజువల్ హౌస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, కొందరు విల్లాస్.
సో సార్ మీరు చూసుకుంటే మీరు అన్నట్టు ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అనుకోవచ్చు, లేకపోతే ఓపెన్ ప్లాట్ అనుకోవచ్చు, రెండింటికి అంటే డిఫరెన్స్ ఏంటి? ఈ రెండిట్లో చాలా మంది ఇప్పుడు ఎంతో మంది కొనుగోలు చేద్దామని చూస్తారు. దేనికి మనము ఏ ఏది కొనడానికి మొగ్గు చూపితే కరెక్ట్ అంటారు? ఫ్లాట్ అంటారా, ఓపెన్ ప్లాట్ అంటారా? ఏది మనకు బెనిఫిట్ అంటారు?
ఇప్పుడు మీరు ఇక్కడే ఉండాలి, మీ వర్క్ ప్లేస్కి నియర్ బై ఉండాలి, ఇందాక నేను చెప్పినట్టు మీకు సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ ఫ్యూచర్స్ మీకు ఉండాలి అనుకుంటే ప్రజెంట్ కోసం అయితే గో ఫర్ ఫ్లాట్స్.
అవును. ఓకే.
ఇప్పుడే ఉంటాం మేము అనుకున్నప్పుడు చాలామంది ఏం చేస్తారు, మా పిల్లల ఎడ్యుకేషన్కి దూరం ఉండదు, మా ఆఫీస్కి దూరం ఉండొద్దు అనుకున్నప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్స్కి వెళ్తారు.
ఓకే.
అది ఇండివిజువల్ అంటే మనకి హై రైజ్ కావచ్చు, లేదంటే స్టాండ్ అలోన్ బిల్డింగ్ అయినా సరే వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు దాంట్లో వెళ్తారు. ఇంకా కొందరు ఏం చేస్తారు, ఎంతైనా అది అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఫ్లాటే, నాకంటూ నాకు ఒక ఓన్ ఉండాలనుకున్న వాళ్ళు దానికి వెళ్తారు.
అవును అవును అవును.
బడ్జెట్ మ్యాటర్ అవుతుంది, రిక్వైర్మెంట్ మ్యాటర్ అవుతుంది. లేదు ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ అనేటప్పుడు మాత్రం ఓపెన్ ప్లాట్ is best. అంటే అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఓపెన్ ప్లాట్ కానీ.
ఓకే
సో అగ్రికల్చర్ ల్యాండ్లో కూడా ఏంటంటే మనకి ఇప్పుడున్న సిటీకి సరౌండింగ్లో కొంచెం మంచి ప్రైమ్ లొకేషన్లో కొనాలంటే ఎనభై లక్షల నుంచి కోటి రూపాయలు మినిమం పెట్టాలి ఎకరం.
ఓకే. అవును అవును అవును.
హైవే ఫేసింగ్ పెట్టాలంటే మినిమం ఏ హైవేలలో కూడా ఇప్పుడున్న మార్కెట్లో మూడు నుంచి నాలుగు కోట్ల కంటే తక్కువలో దొరకడం కష్టం, ఎనీ హైవే, అది నేషనల్ హైవే అయితే.
ఓకే.
సో కాబట్టి అంత బడ్జెట్ పెట్టగలుగుతాం అనుకుంటే హైవేలలో కొంటారు. లేదు అంత బడ్జెట్ కొనలేమన్నప్పుడు లోపలికి వెళ్తే ఓ ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల్లో మంచి మంచి బిట్లు వస్తాయి, మెయిన్ రోడ్ బిట్లు, అట్లా తీసుకోవచ్చు.
ఓకే.
లేదు అంతా కూడా మనం ఎఫర్ట్ చేయలేము, కొంచెం తక్కువ బడ్జెట్ ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఓపెన్ ప్లాట్స్కి వెళ్తారు.
ఓకే.
ఓపెన్ ప్లాట్లో వెళ్తే ఏముంటుంది, సేమ్ దాంట్లో కూడా ఏంటంటే ఒక ముప్పై నలభై లక్షలు మీరు పెట్టారంటే, అంటే థర్టీ ల్యాక్ దాటితే మీకు మంచి లగ్జరీ ఎమ్యూనిటీస్ వస్తాయి.
అవును.
లైక్ దాంట్లో పార్కులు కావచ్చు, రెవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్ కావచ్చు, క్లబ్ హౌస్ కావచ్చు, ఇలాంటి రిసార్ట్స్ కావచ్చు, ఇవన్నీ ఇప్పుడు అందరు కల్చర్ మారింది.
స్విమ్మింగ్ పూల్ కానివ్వండి. అవును. అవును.
సో దాంట్లో వెళ్తే ఏమవుతుందంటే కొంచెం మంచి లొకేషన్లో మంచి డెవలపర్ దగ్గర ఒక ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ వస్తుంది. అండ్ రెసిడెన్షియల్గా అది అన్ని అప్రూవ్డ్ ఉంటుంది కాబట్టి రేపు రీసేల్ కూడా ఈజీ ఉంటుంది.
Yes, correct correct.
Appreciation పరంగా కూడా కొంచెం మార్కెట్ గ్రో అవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అగ్రికల్చర్ ల్యాండ్కు ఉండే డిమాండ్ అగ్రికల్చర్కి ఉంటుంది, దాంట్లో రెసిడెన్షియల్గా ఓపెన్ ప్లాట్ చేసినప్పుడు దానికి వచ్చే డిమాండ్ దానికి ఉంటుంది, దేనిది దాందే ఉంటుంది.
ఓకే. దేనిది దానికే ఉంటుందంటారు.
సో ఒకటి మనం చూడాల్సింది ఏంటంటే మనం ఏ పర్పస్తో కొంటున్నాము.
ఓకే.
ఒకవేళ ఇన్వెస్ట్మెంట్కి వెళ్తే కూడా మళ్ళీ దీంట్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎల్ఐజీ, ఎంఐజీ, హెచ్ఐజీ అని ఉంటుంది.
ఓకే.
సో హెచ్ఐజీ అంటే ఏంటంటే హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్. మీకు షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ రావాలంటే హెచ్ఐజీ అంటే మున్సిపాలిటీ లిమిట్లో, మున్సిపాలిటీకి దగ్గర, దానికి దగ్గరలో, ఇండ్లకి దగ్గర ఉన్నది కొనుక్కోవాలి.
ఓకే.
అది ప్రైస్ ఎక్కువ ఉంటుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కూడా కొంచెం ఫాస్ట్ ఉంటుంది, ఎక్కువ పెడతాం ఎక్కువ వస్తుంది దాంట్లో.
ఓకే. ఓకే. ఏది హెచ్ఐజి అంటున్నారు మీరు?
నెక్స్ట్ వచ్చేసి మిడ్ హెచ్ఐజీ అంటే high investment group.
Okay, high investment. Okay.
ఇప్పుడు ఇండ్లకు మధ్యలో ఉండాలి, టౌన్కి దగ్గర ఉండాలంటే రేట్ ఎక్కువ ఉంటుంది కదా, లోపలికి వెళ్ళే కొద్ది తక్కువ ఉంటుంది.
అవును అవును అవును.
సో దగ్గర ఉన్న ఏంటంటే కొంచెం హై ఇన్వెస్ట్మెంట్ గ్రూప్.
ఓకే.
కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత అంటే ఒక ఫైవ్ కిలోమీటర్ రేడియస్ వరకు లోపలికి వెళ్తే అది మిడ్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఒకవేళ ప్లాట్లో చూసుకుంటే కనుక హెచ్ఐజీ అంటే ట్వంటీ థౌసండ్ అండ్ ఎబో, అది థర్టీ ఫార్టీ ఎంతైనా కావచ్చు. అదే కనుక మిడ్ ఇన్వెస్ట్మెంట్లో వెళ్తే టెన్ టు ఎయిటీన్ థౌసండ్ మధ్యలో.
అవును.
అదే లో ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ అయితే ten thousand and below.
yeah Yeah.
ఆ ప్రైస్లో అప్రూవ్డ్ లేఅవుట్. మళ్ళీ ఇంకొంచెం డిస్టెన్స్ వెళ్ళాలి. ఒక మున్సిపాలిటీకి కానీ, ఒక టౌన్కి కానీ, ఒక హైవేకి కానీ, ఒక జంక్షన్కి కానీ ఐదు నుంచి ఎనిమిది పది కిలోమీటర్ రేడియస్ లోపలే కొనాలి. మేజర్గా అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఐదు కిలోమీటర్ రేడియస్లో రోడ్ ఫేసింగ్లో మంచి మంచి బిట్స్ వస్తాయి.
సో అలాంటి వెంచర్, రైట్ వెంచర్ ఏది ఉంది, క్లియర్ అప్రూవల్స్ ఉన్నాయా లేదా చూసుకొని అందులో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది బాగుంటుంది.
ఓకే.
అండ్ ప్రాపర్టీలు కొనేటప్పుడు ఏంటంటే లీగల్ వెరిఫికేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే. అవును అవును.
లీగల్ వెరిఫికేషన్ చేసుకొని అక్కడ ప్రైస్ ఉందా లేదా, అంత పెట్టొచ్చా లేదా, అండ్ అక్కడ ఎంత వరకు పెరగవచ్చు, అది ఏ పారామీటర్ని బేస్ చేసుకొని పెరుగుతుంది, ఇవన్నీ మనం ఒకసారి బ్యాక్ ఎండ్లో వర్క్ చేసుకున్న తర్వాతనే, తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఓకే.
తెలియకపోతే దయచేసి ఒక కన్సల్టెంట్, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ని కలవాలి. మాలాంటి వాళ్ళని కలిస్తే మేము చెప్తాం.
అవును.
సో దాన్ని బేస్ చేసుకొని కొనాలి. మీరే డైరెక్ట్ వెళ్తే ఏమవుతుందంటే మీరు ఏదో జాబ్లో ఉంటారు, మీరు ఏదో బిజినెస్లో ఉంటారు, మీకు మీ జాబ్ గురించి మీ బిజినెస్ గురించి తెలుసు కానీ లొకాలిటీ గురించి తెలియదు కదా, అక్కడ ఉన్న గ్రౌండ్ గురించి మీకు తెలియదు కదా, అక్కడ రియాలిటీ ఏందనేది మీకు తెలియదు.
అవును. అవును.
కాబట్టి మీరు అక్కడ మోసపోవడానికి, ఎక్కువ ప్రైస్లో పెట్టి కొనడానికి ఇట్లాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును.
కాబట్టి ఒక ప్రొఫెషనల్స్ కలిసినప్పుడు ఏమవుతుందంటే అది రైట్ ప్రైజా కాదా, రైట్ ప్లేసా కాదా, రైట్ డెవలపరా కాదా, అండ్ దీంట్లో ఎంతవరకు అప్రిషియేషన్ రావచ్చు, ఇది ఎల్ఐజీకి వస్తుందా, ఎంఐజీకి వస్తుందా, హెచ్ఐజీకి వస్తుందా, ఏది సెట్ అవుతుంది మీకు అన్నది మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు చెప్పగలుగుతారు అనమాట.